హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు అంతా ఆన్లైన్ అయిపోయింది. ఒకప్పుడైతే మేము ఒక షాప్ కాదు 10 షాపులు తిరిగి రేట్ ఎంత ఏంది అని కనుక్కొని కొనేవాళ్ళము. కానీ ఇప్పుడు మాత్రం 100 రూపాయలైనా 1000 రూపాయలైనా అది 10,000 అయినా లక్ష అయినా ఆన్లైన్లో ఆర్డర్ మాత్రమే. అంతా ఆన్లైన్ సిస్టమ్ అయిపోయింది. ఇంకా ఏంటి అని అంటే పిల్లలకి ఇప్పుడు అడగగానే ఏదైనా అడిగితే మనం క్షణాల్లో తీసుకొచ్చి ఇచ్చే రోజులు ఇప్పుడు. ఈ రోజులలో అయితే ప్రతి పేరెంట్స్ అంతే, ఏదన్నా అడగగానే కొనియడం అంతే, ఇక ఆలోచించడం ఏమీ లేదు. మా అప్పుడైతే మా అమ్మతోనే ఒక 10 రూపాయలు కావాలంటే కింద నాగిని డ్యాన్స్ వేసేవాళ్ళము. ఓ గంట సేపు మా అమ్మతోని బతిలాడి ఒక రౌండ్ మా అమ్మ ఉతికిన తర్వాత ఆ ఉతకడంలో మా అమ్మ చేతి గాజులు పగిలిందనుకో, మళ్ళీ ఇంకో రౌండ్ పడ్డ తర్వాత అప్పుడు కానీ మాకు ఆ 10 రూపాయలు ఇచ్చేది కాదు రీజన్ చెప్తే. అట్లా ఉండేటివి అప్పటి రోజులు. కానీ అప్పటివే చాలా మంచిగా అనిపిస్తుంది అసలు. అమ్మతోని తన్నులు తినడం, అరవడం అలాగా నాకైతే బాగా నచ్చేది. ఇప్పుడు అమ్మ లేదు కదా, అందుకే నాకు మస్తు బాధ అనిపిస్తుంది. మా అమ్మది ప్రతిదీ నాకు చాలా విలువైనదే. చూడండి, మేము ఇంతకేం బుక్ చేశారా మీకు తెలిసిపోయింది కదా, ల్యాప్టాప్. ల్యాప్టాప్ అయితే మా బాబుకి కావాలని అడగడంతోనే నేనైతే బుక్ చేశాను. షాప్కి వెళ్ళి కొందామంటే వద్దు ఆన్లైన్లోనే కావాలన్నాడు. తనే కదా వాడేటోడు, తన ఇష్టం అని చెప్పి ఆన్లైన్లో అయితే ఆర్డర్ పెట్టాము. మంచిగా వస్తుందో రాదో అనుకున్నాం కానీ చాలా రీజనబుల్ ప్రైస్లో చాలా బాగా వచ్చింది. ఇది కొని కూడా చాలా రోజులు అయిపోయింది, బహుశా నేను ఇప్పుడు వీడియో పెడుతున్నాను. పిల్లలకు కావాలన్నది కొనియడమే కదా పేరెంట్స్లో మనం ఉన్నది, వాళ్ళ ఆనందమే మన ఆనందం. చూడండి, మా బాబు అయితే ల్యాప్టాప్ కొన్నప్పుడు మస్తు హ్యాపీగా ఫీల్ అయ్యాడు. చాలా బాగా ఓపెన్ చేస్తున్నాడు కదా, తనే ఓపెన్ చేస్తున్నాడు, చాలా బాగా అనిపించింది. ఇంతకు మా బాబు ఏం చదువుతుండో మీకు తెలుసా? కమెంట్ చేయండి. చూడండి, ఈ విషయంలో మా అమ్మని గుర్తు చేసుకున్నందుకు కూడా నాకు చాలా హ్యాపీగా ఉంది. మా అమ్మ మిస్ అవుతున్నందుకు చాలా బాధగా ఉంది. మా అమ్మ ఉంటే ఎంత సంతోషపడేదో, ఇంకా అసలు అన్నీ మిస్ అవుతుంది అమ్మని. ఈ వీడియో చూడండి, బాగుంటే లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.